Hi అందరికి నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు మనం Praja Shanti Party Telangana president అయిన Babu Mohan సార్ని అయితే కలవడానికి వచ్చేసాం. సో సార్తో ఒక చిన్న మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన బిజీగా ఉన్నప్పటికీ కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. వచ్చేసేయండి. నమస్తే sir.
నమస్తే అమ్మా.
Sir, first of all congratulation. Praja Shanti Party అదే telangana లో ప్రెసిడెంట్గా మీరు ఎంపికయ్యారు సార్.
అవును
ఇప్పుడు ఇందాకే చెప్పడం జరిగింది, ఏ విధంగా అనిపిస్తుంది?
అవును. అయ్యో ఆశ్చర్యమే కదా. నేను కేఏ పాల్ గారి పార్టీ, అందులో Praja Shanti Party international leader అయినా, అలాంటి ఆయన నన్ను ఈ స్టేట్కి అధ్యక్షుని చేసిందంటే గొప్ప విషయం కదా.
అవును
అది నా అదృష్టం. దేవుడే సార్తోటి అట్లా చెప్పించి ఉంటాడు.
సార్, ఇప్పుడు చాలా మందికి ఉన్న అనుమానం అయితే ఒక్కటే, మీరు కేఏ పాల్ గారి పార్టీలో జాయిన్ అవ్వడానికి గల కారణం ఏంటి?
నాకు కేఏ పాల్ గారు 30 సంవత్సరాల నుంచి స్నేహితులం మేము. అందుకని నేను బీజేపీకి రాజీనామా చేయగానే నువ్వు చేరతావా లేదని పట్టుబట్టారు, అందుకని చేరాను.
సార్, మీరు ఒక చాలా మంచి నటుడు, మీకు చాలా మంది అభిమానులు ఉన్నారు. ఒకవేళ పార్టీలోకి వెళ్ళాలి అనిపించే ముందు మీరే ఇండిపెండెంట్గా ఒక పార్టీ పెట్టుంటే, అలా చేసి ఉంటే బాగుండేదేమో కదా సార్.
నేను మెయింటైన్ చేయలేనమ్మా ఇప్పుడు, ఎందుకంటే నేను ఆర్టిస్ట్గా ఒక పార్టీ పెట్టి దానికి ఎక్స్పెండిచర్ ఉంటుంది, అవన్నీ నేను సినిమా తీయటానికే నో బడ్డన్ అన్నాను.
ఓకే.
అంత ఇంత పెద్ద పార్టీని నడపడం అంటే చిన్న విషయం కాదు. ఇప్పుడంటే ఆయన ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉంటారు కనుక నేను పని చేయటమే కాబట్టి దీనికి ఒప్పుకున్నాను.
సార్, మీకు ఆరోగ్యం బాగాలేదని విన్నాం, ఇప్పుడు ఏ విధంగా ఉంది సార్?
కొంచెము బ్యాక్ పెయిన్ అమ్మా నాకు, అంటే మన బాగా తిరిగాను, కొంచెం కొద్దిగా ఇది ఫిజియోథెరపీ చేయించలేదు 2-3 రోజుల నుంచి.
ఓకే.
ఇప్పుడు ఇంతసేపు కూర్చున్నా కదా, ఎక్కువసేపు కూర్చోకూడదు, ఎక్కువసేపు నిలబడకూడదు, అందుకని కొంచెం పెరిగాను.
అవును. ఓకే. ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బంది ఉంది అంటారు.
అవును,
సార్, బీజేపీ నుంచి బయటికి రావడానికి గల కారణం ఏంటి సార్?
చాలా ఉన్నాయమ్మా. ఇప్పుడు నీకు చెప్తే 2 గంటలు చెప్పాలా.
<laughs> ఓకే.
మోసం చేశారు, నా ఆత్మాభిమానాన్ని దెబ్బకొట్టారు.
మిమ్మల్ని ఏ విధంగా?
పోయిన సంవత్సరం టికెట్ ఇస్తున్నానని ఇవ్వలేదు. నేను కండిషన్ పెట్టి చేరాను, బీజేపీ టికెట్ ఇస్తేనే మీ పార్టీలో చేరుతానని. అయినా ఇవ్వలేదు, ఈసారి కూడా ఇవ్వలేదు, అందుకే రిజైన్ చేశాను.
సార్, ఇప్పటికి మీరు బీజేపీ నుంచి టీఆర్ఎస్, టీఆర్ఎస్ నుంచి బీజేపీ, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. సో
అవన్నీ ఒకటే పార్టీలు అమ్మ, టీడీపీ బీజేపీ ఒకటే. ఎన్టీ రామారావు గారు 2 కండవలు మాకు వేసే, ఆయన కూడా 2 కండవలు వేసుకుని తిరిగాడు దేశం అంతా.
సరే.
అన్నిసార్లు అధికారంలోకి వచ్చింది కూడా టీడీపీ బీజేపీ కలిపే, అవి రెండు ఒకటే పార్టీలు.
ఓకే.
టీఆర్ఎస్ టీడీపీ నుంచే టీఆర్ఎస్, నన్ను ఎమ్మెల్యేని చేసిందే టీఆర్ఎస్ కేసీఆర్.
అవును.
కనుక ఆ 3 పార్టీలు నాకు ఒకటే, నేను అవి పరాయి కావు.
ఓకే. సార్,
ఇప్పుడు ఇది కూడా నాకు స్నేహితులు నన్ను అడిగి పెట్టారు.
కేఏ పాల్ సార్ గారు.
వీళ్ళ బ్రదర్ డేవిడ్ రాజు గారు నాకు బాగా స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు.
ఓకే.
ఆయన కోసమే నేను ఇల్లు ఆయన ఇంటి దగ్గర కొనుక్కున్నా, ఫిలిం నగర్ ఇల్లు అమ్మేసి.
ఓకే.
అంత క్లోజ్ అనమాట.
ఓకే.
అందుకని ఆయన మాట కాదని లేక ఆయన ఎంపీగా పోటీ చేస్తుండు, ప్రచారం చేయమంటే సరే అన్నాను. దాని తర్వాతనేమో పార్టీలో చేరని కండ వేశారు.
ఓకే.
దాని తర్వాతనేమో అధ్యక్షుడు అన్నారు. అది అంతే. కానీ దాని గురించి విపులంగా చెప్పాలంటే ఇప్పుడు కుదరదు.
కుదరదు అంటారు. సార్, ఇప్పుడు ఆంధ్రాలో 3 పార్టీలు కూడా పొత్తుల మీద నడుస్తూ ఉన్నాయి.
ఎప్పుడు
సో అంటే ఇప్పుడు జనసేన పార్టీ, అలాగే బీఆర్ఎస్,
అయితే మనకు సంబంధం లేదమ్మా, వాళ్ళ ఇష్టం, ఎవడి ఇష్టం వాడిది.
అంటే ఇప్పుడు Praja Shanthi party కూడా అందులో కలిసిపోతుందంటారు.
కాదు ఏమో తెలియదు, పొత్తు అయితే లేదు. పొత్తు పెట్టుకునే అవకాశం అయితే ఉందనుకుంటున్నాను, మరి అది ఏమో చెప్పలేము.
పొత్తుల మీద అయితే లేదంటారు. కవిత గారి అరెస్ట్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అది ఆ డిపార్ట్మెంట్ ఏదైతుందో వాళ్ళు చూసుకునే పని, నేను చెప్పే పని కాదు.
అంటే
ఆమెకి ఏమైతే మాకెందుకు, తప్పు చేసినోడికి శిక్ష తప్పదు.
అవును.
ఆమె తప్పు చేస్తే చేసిందని కనుక ఒక చట్టం అది వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటారు. నేను చెప్తే ఆగుతారా?
లేదు.
నేను అయ్యో పాకుంటే ఊరుకుంటారా? మనకు సంబంధం లేదు.